నమస్కారం. ఈరోజు మనం పన్నీర్ కోకోనట్ స్వీట్స్ని తయారు చేద్దాం. దానికి కావలసిన పదార్థాలు, తయారీ విధానాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. పన్నీర్ కోకోనట్ స్వీట్ తయారు చేసుకోవడానికి కావలసిన వస్తువులు: పన్నీరు, కొబ్బరికాయ, పాలు, పంచదార, నెయ్యి, పాలపొడి, జీడిపప్పు, ఇలాచి. ముందుగా ఏం చేయాలంటే కొబ్బరికాయని ముక్కలు చేసుకుని చెక్కు తీసుకుని ఎర్రని భాగం అంతా తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పన్నీరుని కూడా ముక్కల కింద కట్ చేసుకోవాలి. తర్వాత కొబ్బరి ముక్కలు, పన్నీర్ ముక్కలు మిక్సీ గిన్నెలో వేసుకుని కొన్ని జీడిపప్పులను కూడా వేసుకుని కొద్దిగా మనం మిక్సీ చేసుకోవడానికి సరిపడంత కొంచెం పాలు పోసుకుని మిక్సీ చేసుకోవాలి. మెత్తని పిండిలా వచ్చేలాగా మిక్సీ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఒక చెంచా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత రుబ్బి ఉంచుకున్న పిండిని ఇందులో వేసుకోవాలి. ఈ పిండి ఎంత వచ్చిందో ఒకసారి మనం కొలిచి చూసుకోవాలి. ఒక కప్పు పిండికి 2 కప్పుల పంచదార, ఒక కప్పు పాలపిండి పడతాయి. స్టవ్ సిమ్లో ఉంచుకుని మొత్తం అంతా ఒకసారి పూర్తిగా కలిసేలాగా కలుపుకోవాలి. పంచదార కొద్దిగా కరగడం మొదలుపెట్టిన తర్వాత స్టవ్ హైలో ఉంచుకుని కొద్దిగా ఉడుకు పట్టే వరకు ఇలా కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. ఇలా కొద్దిగా ఉడుకు మొదలైన తర్వాత స్టవ్ని మీడియంలో ఉంచుకుని మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోకపోతే అడుగున మాడిపోతుంది, కాబట్టి కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు 1 స్పూన్ ఇలాచీ పొడి వేసుకుని కలుపుకోవాలి. ఇది పూర్తిగా ఈ విధంగా దగ్గర పడిన తర్వాత కొంత భాగం విడిగా ప్లేట్లోకి తీసేసుకుని కొద్ది భాగంలో food కలర్ని కలుపుకోవాలి. నేను ఆరెంజ్ రెడ్ food కలర్ని ఉపయోగించాను. food కలర్ పూర్తిగా కలిసేలాగా కలుపుకుని పూర్తిగా చల్లారనివ్వాలి.
పూర్తిగా చల్లారిన తర్వాత చేతికి కొద్దిగా నెయ్యి రాసుకుని ఈ food కలర్ కలిపిన భాగాన్ని 3 భాగాలుగా విడతీసుకోవాలి. ఈ పిండి ఉపయోగించి 3 రకాల స్వీట్లని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం మనం. ముందుగా ఒక భాగాన్ని తీసుకుని దాంతో ఇలా చిన్న చిన్న ఉండల కింద చేసుకోవాలి. ఈ విధంగా చేసి పెట్టుకున్న తర్వాత food కలర్ కలపని పిండిని తీసుకుని దాని మధ్యలో ఇలా ఆరెంజ్ బాల్ పెట్టుకుని క్లోజ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్ని లడ్డూలు సిద్ధం చేసేసుకోవాలి. సిద్ధం చేసుకున్న తర్వాత దానిపైన పిస్తా కాజు ముక్కలు, షుగర్ బాల్స్ వేసుకుంటే కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇంకో స్వీట్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ప్లేట్కి కొంచెం నెయ్యి రాసుకుని ఇంకొక భాగం ముద్దను తీసుకుని ఇలా ప్లేట్లో పెట్టుకుని అప్పడాల కర్రతోటి ఈ విధంగా కొద్దిగా పరుచుకోవాలి. ప్లేటుకి నెయ్యి రాయటం వలన మనం తీసుకునేటప్పుడు సులువుగా తీసుకోగలుగుతాం. రంగు వేయని ముద్దని ఈ విధంగా తీసుకుని సన్నగా పొడుగ్గా చేసుకుని మధ్యలో పెట్టుకోవాలి. తర్వాత ఈ విధంగా రోల్ చేసుకుని పూర్తిగా క్లోజ్ చేసుకోవాలి. దీన్ని మనకు కావలసిన సైజులోకి ముక్కల కింద కట్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ రెడీ అయిన తర్వాత పైన కాజు పిస్తా ముక్కలు, కొంచెం షుగర్ బాల్స్ వేసుకుంటే కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మూడో రకం స్వీట్ని కూడా తయారు చేద్దాం. ముందుగా ఇలా పొడుగ్గా తయారు చేసుకుని తర్వాత ప్లేట్లో పెట్టుకుని అప్పడాల కర్రతో కొద్దిగా పరుచుకునేలాగా ఈ విధంగా చేసుకోవాలి.
తర్వాత దానిపైన పిండిని తీసుకుని ఈ విధంగా పెట్టుకోవాలి. డబుల్ కలర్ స్వీట్ లాగా ఇది చాలా బాగుంటుంది. మనకు కావాల్సిన సైజులోకి ముక్కలు కట్ చేసుకోవచ్చు. ఫ్రెష్ కోకోనట్, ఫ్రెష్ పన్నీర్, పాలు అన్నీ ఆరోగ్యానికి మంచివే. ఇలా పెద్ద ముక్కల కింద అయినా ఉంచుకోవచ్చు. ముక్కలు కొంచెం పెద్దవి అనుకుంటే ఇలా సగం చేసుకుని చిన్న ముక్కలుగా అయినా చేసుకోవచ్చు. పన్నీర్ కోకోనట్ స్వీట్ని మూడో రకంగా ఇలా తయారు చేసుకోవచ్చు. సిద్ధం చేసుకున్న తర్వాత దానిపైన పిస్తా కాజు ముక్కలు, షుగర్ బాల్స్ వేసుకుంటే కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. వీటిపైన కూడా కొంచెం కాజు పిస్తా ముక్కలు, కొద్దిగా షుగర్ బాల్స్ వేసుకుంటే చాలా కలర్ఫుల్గా ఉంటాయి. పన్నీర్ కోకోనట్తో ఈ 4 రకాలైన స్వీట్స్ని మనం తయారు చేసుకోవచ్చు. ఈ రెసిపీని మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చిందా లేదా అని నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.